చేయాలి. సిబ్బందికి జీతాలు వెంటనే, కార్మికులకు వెంటనే జీతాలు. We want, we want. ప్రభుత్వం వెంటనే జీతాలు చెల్లించాలి. ప్రభుత్వం వెంటనే జీతాలు చెల్లించాలి. We want, we వెంటనే జీతాలు, కార్మికులకు వెంటనే జీతాలు. We want, we want.
చాలు, ఇంకేముంది?
కార్మికులకు జీతాలు వెంటనే, కార్మికులకు జీతాలు వెంటనే, కార్మికులకు జీతాలు వెంటనే. We want, we want, we want. కార్మికులకు జీతాలు వెంటనే, కార్మికులకు జీతాలు వెంటనే. We want, we want.
కార్మికుల జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి.
కార్మికుల జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి. కొత్త justice.
We want We want
justice. కొత్త ఈవోను వెంటనే, కొత్త ఈవోను వెంటనే, కొత్త ఈవో. We want, we want. కొత్త ఈవోను వెంటనే, కొత్త ఈవోను వెంటనే, కొత్త ఈవోను వెంటనే. We want, we want, we want, we want.
చెల్లించాలి. కార్మికులకు సకాలంలో వేతనాలు కార్మికులకు సకాలంలో వేతనాలు We want, We want, We want.
చెల్లించాలి. చెల్లించాలి. Justice. Justice.
వేంపల్లి గ్రామ పంచాయతీ జిల్లాలో ఉండేటువంటి గ్రామ పంచాయతీ లెక్కల్లో అతి పెద్ద గ్రామ పంచాయతీ. దాదాపుగా 30,000 ఓటర్సు, 60,000 జనాభా కలిగినటువంటి అతిపెద్ద గ్రామ పంచాయతీ. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇక్కడ ఉండేటువంటి ఈఓ గారిని, కొంతమంది సిబ్బందిని సస్పెండ్ చేయడం జరిగింది. ఈఓ గారిని సస్పెండ్ చేసిన తర్వాత దాదాపుగా 2 మాసాలు కావస్తుంటే ఇక్కడ కొత్త ఈఓ గారు లేరు. వేంపల్లి గ్రామ పంచాయతీలో 60 మంది పారిశుద్ధ కార్మికులు ఉన్నారు. మోటార్లు ఆపరేట్ చేసే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ దాదాపుగా 4 నెలల నుంచి జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. వీళ్ళందరూ కూడా గడిచిన 20 సంవత్సరాలుగా 6,000 నుంచి 12,000 జీతానికి పనిచేస్తున్నారు. 4 నెలలు జీతాలు లేకపోవడం వల్ల వాళ్ళందరి ఆర్థిక పరిస్థితి చాలా దుర్భరంగా ఉంది. వాళ్ళ పిల్లలకు ఫీజులు కట్టలేక, ఇంటి బాడిగలు చెల్లించలేక, చావలేక బతకలేక చచ్చి బతుకుతున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నారు. కానీ ఇక్కడ ఉండేటువంటి కూటమి ప్రభుత్వం స్పందించలేదు. కానీ వీరు మాట్లాడితే మాత్రము జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని పనులు చేశారు, నిలబెట్టారు అని చెప్పుకుంటే పోయేదే పరిస్థితి వచ్చింది. కానీ ఈ కేవలం ఈ గ్రామ పంచాయతీల గురించి పట్టించుకోలేదు. మొన్నటికి మొన్న వేంపల్లిలో ఆర్టీసీ బస్టాండ్ కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నిర్మాణమైనా కూడా ఇప్పటికి కూడా ఓపెన్ చేసేటువంటి పరిస్థితులు లేరు. అదేవిధంగా రైతు బజార్ కూడా నిర్మాణం అయింది కానీ దాన్ని ప్రారంభోత్సవం చేసేటువంటి పరిస్థితి లేదు. మరీ ముఖ్యంగా వేంపల్లి గ్రామ పంచాయతీ పరిస్థితి చాలా దుర్భరంగా ఉంది. ఎందుకంటే వేంపల్లిలో పారిశుద్ధ కార్మికుల జీతాలు చెల్లించలేకపోవడం వల్ల, చాలా మంది డ్యూటీలకు వస్తూ రాకపోవడం వల్ల పారిశుద్ధ్యం అటకెక్కింది. చాలా చోట్ల పైప్ లైన్లో నీళ్లు కారుతున్నాయి, దోమల బెడద ఎక్కువగా ఉంది. దుర్భరంగా పరిస్థితి ఉంటే ఇక్కడ ఉండేటువంటి ఎంపీడీఓ గారు పట్టించుకోలేదు, ఇక్కడ ఉండేటువంటి డిఎల్పిఓ గారు పట్టించుకోలేదు. మేము ఇక్కడ ధర్నా చేస్తున్నామని చెప్పి వేంపల్లి ఎంపీడీఓ గారికి పొద్దున్నే ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఆమె నేను లేని ఊర్లో అని చెప్పడం జరిగింది. డిఎల్పిఓ గారు ఉన్నారంటది. డిఎల్పిఓ గారు నాకు సంబంధమే లేదని ఆమె మాట్లాడుతుంది. ఇక్కడ ఉండేటువంటి అధికారులకు కానీ ఏమాత్రం కూడా నిర్లక్ష్య వైఖరితో అవలంబిస్తున్నారు. కాబట్టి వెంటనే ఇక్కడ ఉండేటువంటి కొత్త ఈవో గారిని నియమించాలి. ఇక్కడ ఉండేటువంటి 4 నెలల జీతాన్ని వెంటనే వాళ్ళందరికీ చెల్లించాలి. వేంపల్లి పంచాయతీ మీద స్పెషల్గా వీళ్ళు గుర్తింపు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది.